హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ బందర్ రోడ్లో కంకిపాడు టోల్ ప్లాజా దగ్గర నుంచి మీకు ఒక టూ కేఎంలో ఒక ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. కంకిపాడు టోల్ ప్లాజాకిను నెప్పల్లికి అవుటర్ రింగ్ రోడ్ వచ్చే ఏరియాలో మనకి మన వెంచర్ నుంచి అవుటర్ రింగ్ రోడ్డుకి ఒక ఆరు వందల మీటర్లోనే మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. ఈ ప్రాజెక్టు వచ్చే దీంట్లో ఇది సిఆర్డి వెంచర్ అండి. ఇది gated community project, housing project, well land housing కూడా ఉన్నాయండి దీంట్లో. ఈ సిఆర్డి వెంచర్స్ డెవలప్మెంట్స్ వచ్చేసి మీకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఎంట్రన్స్ అండి. మధ్యలో డివైడర్ వచ్చి లైటింగ్ వస్తుంది. ఓపెన్ డ్రైనేజీలు వస్తాయండి. మీకు forty and thirty sixty and B T roads, black top roads అండి. చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుందండి. త్రీ ఫీట్ సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. మూడు పార్కులు వస్తాయండి. ఒకటి మోడల్ పార్క్ వస్తుంది, దీంట్లో వాటర్ ట్యాంక్ వస్తుంది. ఇది మొత్తం టోటల్గా హండ్రెడ్ ఏకర్స్ అండి. ఈ హండ్రెడ్ ఏకర్స్లో ఇప్పుడు ఫిఫ్టీ ఏకర్స్ మన హ్యాండ్ ఓవర్లో ఉందండి. ఫేస్ వన్, ఫేస్ టూ కింద వేసామండి. ఫేస్ వన్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు పెట్టామండి రేటు. మీకు డెవలప్మెంట్ విషయంలో మీరు లైవ్లో చూస్తున్నారు కదా, నెంబర్ వన్ డెవలప్మెంట్ అండి. ఈ ఏరియాలో హండ్రెడ్ ఏకర్స్ అనేది ఎక్కడా లేదండి. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియో చూడొచ్చు. దీంట్లో ఏమైనా ప్లాట్స్ కావాలి అనుకుంటే మటుకు మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందని కాంటాక్ట్ చేయొచ్చండి. నెంబర్ వన్ ప్రాజెక్ట్ అండి. ఊరికి ఆనుకునే ఉంటుందండి ఇది హౌసింగ్ ప్రాజెక్టు. చలివేంద్రపాలెం ఊరికి ఆనుకునే ఉంటుంది. ఓఆర్ఆర్కి ఆరు వందల మీటర్లేనండి ఇది. రేపు పొద్దున వర్క్ మొదలు పెడితేనే మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది ఇక్కడ గజం. ఒకసారి ఆలోచించి మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మీరు తీసుకుంటున్నారండి. ఇక్కడ హౌస్ కట్టుకున్న, విల్లా కట్టుకున్న మంచి యాక్సెస్ కూడా ఉంటుంది మీకు. చక్కగా మీకు హైవే బందర్ రోడ్ హైవే నుంచి మీకు వన్ పాయింట్ త్రీలోనే ఉంటుంది మన వెంచరు. ఓఆర్ఆర్కి ఆరు వందల మీటర్లే ఉంటుందండి. మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు ఇది. మొత్తం హండ్రెడ్ ఏకర్స్ అయినాక దీంట్లో ఆల్మోస్ట్ ఒక రెండు వేల ప్లాట్స్ ఉంటాయండి సుమారు. ఈ రెండు వేల ప్లాట్స్లో ఒక పెద్ద కాలనీ కూడా తయారవుతుందండి. అది ఒకసారి గమనించండి. మీరు ఆలోచించి మీరు ప్లాట్స్ కావాలనుకుంటే మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతుంటుంది, కాంటాక్ట్ చేయొచ్చు. మీకు హౌస్ కానీ విల్లా కానీ కావాలంటే మేమే కట్టించిస్తామండి కంపెనీ నుంచి. అది ఒకసారి గమనించండి.
ఇది అన్ని forty feet forty feet roads అండి, main roads, thirty feet roads, inner roads. Plots ఉన్న ఏరియాలో మీకు మూడు పార్కులు, మోడల్ పార్క్ కూడా వస్తుంది. దీంట్లో చాలా చక్కగా డెవలప్మెంట్ చేస్తామండి. మంచి వాకింగ్ ట్రాక్, మెడిటేషన్ ఏరియా చక్కగా బాగుంటుందండి. ప్రైమ్ లొకేషన్ కాబట్టి రేపు పొద్దున మంచి వాతావరణం కూడా బాగుంటుందండి ఆరోగ్యానికి. మెడిటేషన్ కూడా, వాకింగ్ ట్రాక్ అంత చక్కగా ఉంటుంది. ఇది మనకి ఓఆర్ఆర్కి ఆరు వందల మీటర్లే ఉంటుంది. అదే మనకి ప్లస్ అండి. మనకి బందర్ రోడ్ నుంచి వన్ పాయింట్ టూ త్రీలోనే ఉంటుంది. ఈ ఏరియా కూడా మంచి కమ్యూనిటీ ఏరియా అండి. మీరు ఇల్లు కట్టుకున్నా, విల్లా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. ప్లాట్స్ కావాలి అనుకుంటే మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చండి. Okay, thank you sir.